ఇస్కాన్ kamareddy వారి ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవానికి kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవాన్ని జెండా ఊపి రథయాత్ర ర్యాలీని ప్రారంభించారు. kamareddy పట్టణంలో ఇస్కాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీకృష్ణ జగన్నాథ రథయాత్ర కార్యక్రమంలో పూజ కార్యక్రమాలు చేసిన kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అనంతరం శ్రీకృష్ణ జగన్నాథ రథయాత్రను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ శ్రీకృష్ణ జగన్నాథ రథయాత్ర kamareddy కి వచ్చిన సందర్భంగా విశేషంగా భక్తులు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని జగన్నాథ రథయాత్రలో ముగ్గురు వేసినందుకు వారందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
జనసందోహం అందరూ వచ్చి పాల్గొనాలనేది అందరికీ విన్నవించుకుంటున్నాం. కాబట్టి రానున్న కాలంలో, వచ్చే కాలంలో కంపల్సరీ ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు అందరూ తెలియజేస్తూ, ఈ కార్యక్రమం దిగ్విజయంగా రానున్న కాలంలో అత్యద్భుతంగా kamareddy పురవీధుల కింద నడవాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధులందరికీ కూడా హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వారికి ఇవాళ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వైస్ చైర్మన్ వనిత గారు, మా సోదరి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వివిధ నాయకులు, కౌన్సిలర్లు, అలాగే ప్రజలు, పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక.